ముద్ర వేసుకుంది. ఇప్పుడు జాన్వి మరో కీలక పాత్రలో కనిపించబోతుంది. అందరినీ ఎదురు చూపుల్లో ఉంచిన దేవరా మూవీలో ఎన్టీఆర్ సరసన ఆమె తొలిసారి తెలుగు తెరపై అడుగు పెట్టడం ప్రేక్షకులకు ఆసక్తిగా మారింది. అందం, అభినయం కలగలిసిన జాన్వి దేవరలో తన పాత్రకు ఏ రేంజ్ లో న్యాయం చేస్తుందో చూసేందుకు అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఎన్టీఆర్ వంటి మెగాస్టార్ తో స్క్రీన్ షేర్ చేసుకోవడం జాన్వీకి ఇది ఒక మంచి అవకాశమనే చెప్పాలి. తన అద్భుతమైన స్టైల్, ఎనర్జీతో తెలుగు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడానికి జాన్వీ రెడీ. దేవరతో ఆమె తన తొలి అడుగును తెలుగు పరిశ్రమలో ఘనంగా వేయబోతుంది. దేవరతో Janhvi Kapoor కొత్త శకం మొదలవబోతుంది. ప్రతి భావ ప్రతిభావంతమైన ఈ నటి తన ప్రతిభతో మనందరి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నది. దేవర చిత్రంలో జాన్వి మాయా చేస్తుందో లేదో చూడాలంటే సినిమా రిలీజ్ వరకు ఎదురు చూడాల్సిందే. దేవర చిత్రంలో జాన్వి మాయ చేస్తుందో లేదో చూడాలంటే సినిమా రిలీజ్ వరకు ఎదురు చూడాల్సిందే. మరి Janhvi Kapoor ని దేవరాలో చూసే సమయం దగ్గర పడుతుంది.